హలో అండి, welcome back to this is Lavanya YouTube channel. Karthika మాసం తర్వాత అంతటి ప్రాముఖ్యం ఉన్న మాసం మాఘమాసం. చాంద్రమానం ప్రకారం చంద్రుడు పౌర్ణమి నాడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ మాసానికి ఆ నక్షత్రం పేరు వర్తిస్తుంది. పౌర్ణమి నాడు మఘా నక్షత్రం ఉండటం వలన ఈ మాసానికి మాఘమాసం అని పేరు వచ్చింది. యజ్ఞాలు, యాగాలు, క్రతువులు చేయుటకు ఈ మాసం సర్వశ్రేష్టమైనది. యజ్ఞాలకు అధిష్టాన దైవం ఇంద్రుడు. ఈ మాసంలోనే శిశిర ఋతువు వస్తుంది. చెట్లు ఆకులు రాలిపోతూ ఉంటాయి. శూన్య పుష్యమాసం అనంతరం వచ్చే కళ్యాణకారక మాసం ఇది. వైశాఖ కార్తీక మాసం లాగానే ఈ మాఘమాసం కూడా స్నానాలు, జపాలు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. మహాస్నానం అతి పవిత్రమైనదిగా చెబుతారు. పాపాలు తొలగుటకు నదీ స్నానం చేయటం మాఘమాసం సాంప్రదాయం. ఈ మాసంలో సూర్యుడున్న రాశిని బట్టి సూర్యోదయ కాలంలో సూర్యకిరణాలు ఒకే ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయట. ఆ సమయంలో సూర్యకిరణాలు ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు కనిపిస్తాయి. మాఘస్నాన విధులను మాఘపురాణం వివరిస్తుంది. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం కూడా వివరిస్తుంది. మాఘమాసంలో సూర్యోదయానికి ముందే ఇంటి వద్ద స్నానం చేసినా కూడా 6 సంవత్సరాలు యజ్ఞం స్నానం చేసిన ఫలితం లభిస్తుందట. బావి నీటిలో స్నానం చేస్తే 12 ఏళ్ల పుణ్యం, తటాకం అంటే చిన్న నదిలో స్నానం చేస్తే ద్విగ్నికుల ఫలం, నదీ స్నానం చేస్తే శతగుణం, త్రివేణి సంగమ స్నానం చేస్తే నదీ శతగుణ ఫలం ఇస్తాయట. అఘము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అనే అర్థాన్ని పండితులు చెబుతున్నారు. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం కూడా ప్రత్యేక విశిష్టతను సంతరించుకుందట. మాఘమాసంలో ముఖ్యంగా వచ్చే పండుగలలో రథసప్తమి చాలా ప్రత్యేకమైనది. ఈ రథసప్తమి రోజునే సూర్యుని రథాలు దక్షిణం నుండి ఉత్తరానికి మారుతాయట. ఈ రోజు నుండే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. అలాగే వసంత పంచమి కూడా ముఖ్యమైన పర్వదినంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ మాసంలోనే శ్రీరామదేవుని పూజ కూడా 5 లక్ష్మీవారములు, 5 ఆదివారములు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. తరువాత త్రిమూర్తుల మేళములు, త్రినాథ వ్రతకల్పము కూడా ఈ మాసంలోనే శ్రద్ధగా జరుపు. అలాగే శ్రీ వీరభద్రుని బోనములకు కూడా ఈ మాఘమాసమే ప్రత్యేకమైనది. ఏ మాసంలోనూ జరగనటువంటి పూజలు ఈ మాసంలోనే ప్రత్యేకంగా కూడా జరుగుతాయి. అలాగే మహాశివరాత్రి పర్వదినం కూడా మాఘమాసంలోనే వస్తుండటం చాలా విశేషమైనది. ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వులు భక్షణం లాంటివి ముఖ్యమైనవిగా చెబుతారు. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయటం వలన చాలా మంచి జరుగుతుందట. దీంతో పాటు పార్వతీదేవి పూజ, లలితా వ్రతం, హర తృతీయ వ్రతం కూడా చేస్తుంటారు. శుద్ధ చవితిన చమా పూజ, వరదాగౌరీ పూజ, గణేష పూజ చేయటం, మల్ల పువ్వులతో శివ పూజ చేయటం వంటివి చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయట.
రథసప్తమి తరువాత వచ్చే ఏకాదశికి జయ ఏకాదశి అని పేరు. భీష్మ ఏకాదశి వ్రతం అని కూడా చెబుతారు. కురువృద్ధుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం గుర్తుకు తెచ్చుకుంటారు ఈ తిథిని. ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం కూడా జరుపుతారు. ద్వాదశి నాడు వరాహ ద్వాదశి వ్రతం కూడా చేస్తారు. సాధారణ స్నానం దేహాల్ని శుద్ధి చేసి మనలోని ప్రకోపాన్ని తగ్గించి శాంతాన్ని, స్థిరత్వాన్ని కలిగిస్తుంది అంటారు. అందుకే స్నానం నిత్యవిధి అని విజ్ఞులు చెబుతారు. జప హోమాది కర్మలకు, పితృదైవ కార్యాలకు శరీర స్నానం చేతనే అధికారం కలుగుతుంది. వివిధ కార్యక్రమాలకు చేసే స్నానాలను నిత్య స్నానం, నైమిత్తిక స్నానం, కామ్య స్నానం, క్రియాంశ స్నానం, అభ్యంగన స్నానం, క్రియాస్నానం అని 6 విధాలుగా చెబుతారు. వైశాఖ, కార్తీక మాఘమాసాల్లో ప్రత్యేక ఫలితాలను ఆచరిస్తూ చేసే స్నానాలను, యజ్ఞయాగాదుల్లో చేసే స్నానాలను కామ్య స్నానాలుగా వ్యవహరిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజున స్వామివారికి అభిషేకము, పూజలు, రాత్రి జాగరణ, ఉపవాసం లాంటివి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. జన్మానికి ఒక శివరాత్రి అయినా చేయాలి అన్న పెద్దల మాటను మనం తప్పక గౌరవించాలి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.